హైదరాబాద్ JNTU కాన్వకేషన్లో ఇద్దరు విద్యార్థినులు బంగారు పతకాలు సాధించారు. సంగారెడ్డికి చెందిన నవ్య కంప్యూటర్ సైన్స్లో, మంచిర్యాలకు చెందిన సుప్రియ సివిల్ ఇంజనీరింగ్లో ప్రతిభ చూపి ఎనిమిది పసిడి పతకాలు కైవసం చేసుకున్నారు. అంతేకాదు, ఇప్పటికే ఒకరేమో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణంలో అసిస్టెంట్ ఇంజనీర్గా, మరొకరు ప్రముఖ కంపెనీలో సాఫ్ట్వేర్ ఉద్యోగం సాధించింది. ఎంచుకున్న రంగాల్లో ముందుకు సాగుతామంటున్న యువ ఇంజనీర్స్తో Chit Chat.
JNTU హైదరాబాద్ కాన్వకేషన్లో ఏకంగా ఐదు మెడల్స్, గోల్డ్ మెడల్స్ సాధించింది నవ్యశ్రీ. ప్రస్తుతం నవ్యశ్రీ మనతో ఉంది. మరి తను ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చదివారు అండ్ బీటెక్లో ఏ విభాగం తీసుకున్నారు, ప్రస్తుతం ఏం చేస్తున్నారు తను అడుగుదాం. Hi Navyasri, first of all congratulations. ఎలా అనిపిస్తుంది?
I'm feeling happy. I thank my parents and uh, I thank my lecturers also. I came from Sangareddy. Uh, నేను ఈసీఈ బ్రాంచ్ని తీసుకున్నాను. I'm from J N T U H C H and నేను ఫైవ్ గోల్డ్ మెడల్స్ తీసుకున్నాను. Three gold from medals from E C E, one from university topper and one from affiliated and university topper.
Affiliated and university విభాగంలోని యూనివర్సిటీలో రెండు మీరే టాపర్. సో ఎంత కష్టపడ్డారు? ఎందుకంటే టాప్ చేయడం అందరూ టెక్నికల్ కోర్సెస్లో కొంచెం కష్టం అనే చెప్పాలి. సో ఎలా అనిపించిందండి, ఎంత కష్టపడ్డారు?
ఫస్ట్ ఇయర్ నుంచి నేను టీచర్స్ చెప్పే క్లాసెస్ మిస్ అవ్వకుండా చూ చదువు చూస్తూ నెక్స్ట్ తర్వాత చదువుకుంటుండే లైబ్రరీ బుక్స్ అండ్ ఏమైనా యూట్యూబ్ కోర్స్ మెటీరియల్స్, పీడిఎఫ్స్. ఎక్కువ మనీ బుక్స్ కొనుక్కోవడం కాకుండా లైబ్రరీ నుంచి చదువుకుంటుండే. అండ్ ఇదే ఫోర్ ఇయర్స్ కంటిన్యూస్గా చేసా. So this happen because of that.
Navya, కానీ ముందు మీరు ఎక్స్పెక్ట్ చేశారా టాప్ వస్తుంది అండ్ that రెండు స్ట్రీమ్స్లో కూడా మీరే టాప్ ఉంటారు అని?
ఈసీలో టాప్ అండ్ ఫస్ట్ నుంచి, అంటే సెమిస్టర్ వైజ్ అవుతుంటాయి కదా, సో తెలుసు. అండ్ లాస్ట్కి యూనివర్సిటీ టాపర్ అనేది some surprising thing that's.
So governor చేతుల మీదుగా ఈరోజు మీరు అవార్డ్స్ అందుకున్నారు, ఎలా అనిపించింది? అండ్ ఆ టైంలో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎలా రెస్పాండ్ అయ్యారు, ఏంటి దాని గురించి చెప్పండి.
అందరూ చాలా హ్యాపీ ఉన్నారు. Actually feeling happy at this moment.
So Navya, ప్రస్తుతం మీరు జాబ్లో కూడా జాయిన్ అయిపోయారు. సో ఈ జాబ్ క్యాంపస్ సెలక్షన్స్లోనే వచ్చిందా, లేదంటే ఆఫ్ క్యాంపస్ వచ్చిందా, అంటే ఎలాంటి జాబ్లో జాయిన్ అయ్యారు?
నేను ఇప్పుడు నాకు ఆల్రెడీ ఈసీఈ సైడ్ కోర్ ప్లేస్మెంట్స్లో వచ్చాయి అండ్ సాఫ్ట్వేర్ ప్లేస్మెంట్స్లో వచ్చాయి. కానీ నాకు సాఫ్ట్వేర్ కొంచెం ఇంట్రెస్ట్ కాబట్టి సాఫ్ట్వేర్ ఫీల్డ్ని ఎంచుకున్నాను. ఎఫ్ఐ నెట్వర్క్స్ గచ్చిబౌలిలో ఉంటుంది, సో అక్కడ జాబ్ చేస్తున్నాను.
సో జనరల్గా చాలామందికి ఇంజనీరింగ్ తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ చేయాలని కోరుకుంటుంది, కొందరికి జాబ్కి వెళ్ళాలనుకుంటుంది, కొందరికి ఓన్గా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటుంది. సో మీరు మొదటి నుంచి జాబ్కే వెళ్ళాలి అనుకున్నారా, లేదంటే ఇంకేమైనా ప్లాన్స్ ఉన్నాయా? ఒక ఫైవ్ ఇయర్స్ జాబ్ చేసి తర్వాత ఇంకేమైనా ప్లాన్స్ ఉన్నాయా?
నేను ఫస్ట్ క్యాంపస్ ప్లేస్మెంట్లో క్రాక్ చేసి జాబ్ చే చేయాలని అనుకున్నాను. కానీ after that, if time permits, I would also go for higher education.
So Navya, జనరల్గా మీరు స్కూలింగ్ నుంచి కూడా బాగా చదివే అమ్మాయి, లేదంటే కొంతమంది ఉంటారు స్కూలింగ్ అంతా నార్మల్గా ఉన్నా కూడా ఒక పాయింట్ తర్వాత ఎక్కువ చదవడం స్టార్ట్ చేస్తాం. సో మీ లైఫ్లో అలాంటిది ఏమైనా జరిగిందా?
లేదు, నేను ఫిఫ్త్ నుంచి చాలా బాగా చదువుతుండే. టెన్త్లో కూడా టెన్ ఎక్స్పెక్ట్ చేశాను, but unfortunately nine point eight వచ్చాయి. నెక్స్ట్ ఇంటర్లో నేను సంగారెడ్డిలో చదువుకున్నాను, but also I cracked EAMCET and I got seven thirty one rank. Now in B Tech I got gold medal.
ఎలా ప్రిపేర్ అయ్యారు? అండ్ మీ నెక్స్ట్ మీ జూనియర్స్కి టాప్ రావడం ఒకటే కాదు, కెరీర్లో ఎదగడానికి కూడా మీరు ఏం టిప్స్ ఇస్తారు?
అంటే మీరు ఏ స్ట్రీమ్లో మీరు ఇంట్రెస్ట్ ఉన్నారో ఆ స్ట్రీమ్ని అది ప్యాషన్గా పెట్టుకొని షార్ట్ షార్ట్ గోల్స్ పెట్టుకొని అది ఈజీగా రీచ్ అవ్వడానికి మీరు అన్ని విధాలుగా ప్రయత్నించండి. సో షార్ట్ షార్ట్ గోల్స్ మీరు రీచ్ అవుతుంటే you will get inspiration, motivation from that. దాని త్రూ మీరు నెక్స్ట్ ఏం అచీవ్ చేయాలనుకుంటారో దాని త్రూవే మీకు ఒక గోల్ అనేది మీకు ఏర్పడుతుంది.
సివిల్ ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించినటువంటి విద్యార్థిని సుప్రియ మూడు గోల్డ్ మెడల్స్ సంపాదించింది. మరి తనకి ఎలా అనిపిస్తుంది అండ్ సివిల్స్ ఎంపిక చేసుకోవడానికి, సివిల్ ఇంజనీరింగ్ తీసుకోవడానికి కారణం ఏంటో తను అడిగి తెలుసుకుందాం. Hi Supriya, first of all congratulations. So ఎలా అనిపిస్తుంది? ఒక అంటే త్రీ గోల్డ్ మెడల్స్ అనేది చ- చాలా పెద్ద విషయం, ఎలా అనిపిస్తుంది?
Thank you ma'am. Actually ఇది నా హార్డ్ వర్క్ ఒక రిజల్ట్, ఒక ఒక గుర్తింపు లాగా అనిపిస్తుంది. త్రీ గోల్డ్ మెడల్స్ వచ్చాయి, చాలా హ్యాపీగా ఉంది. ఇది ఒక నాకు ఒక ప్రౌడ్, ఒక హానర్డ్ మూమెంట్. నా పేరెంట్స్, నా లెక్చరర్స్ నాకు ఎప్పుడు తోడు తోడుండే వాళ్ళు. నేను వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటా. I'm grateful to my parents and my lecturers. They were always there with me in all situations.
Convocation అనేది చాలా ఎమోషనల్ టైం, ఎందుకంటే ఫోర్ ఇయర్స్ చదవడం వేరు, ఆ స్టేజ్ పైకి వెళ్ళేటప్పుడు ఉండే ఆ భావోద్వేగం వేరు. సో అండ్ that మీకు త్రీ టైమ్స్ అవకాశం వచ్చింది, గోల్డ్ మెడల్స్ త్రీ టైమ్స్ కంటిన్యూగా తీసుకోవడం, ఆ మూమెంట్ ఎలా అనిపించింది మీకు?
ఒక ఒక రెస్పెక్టెడ్ మూమెంట్, ఒక ఆనర్డ్, ఒక నాకు నాకు వచ్చిందన్న ఒక హ్యాపీనెస్తో వెళ్ళాను మ్యామ్.
జనరల్గా మొదటి నుంచి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉండేది అండ్ ఇంట్లో ఎక్కువ చదువుకునే వాళ్ళు ఉండి వాళ్ళు సపోర్ట్ చేయడం లాంటివి ఏమైనా ఉండేదా?
మా డాడీ గవర్నమెంట్ టీచర్ మ్యామ్. ఏది ఏ డౌట్ ఉన్నా కానీ మా డాడీ చెప్పేవాళ్ళు. మా మామ్ కూడా నాకు చదువుకోవాలనిపిస్తే ఇక ఎంత టైం అయినా కానీ వాళ్ళు ఎప్పుడు నాకు తోడుండేవాళ్ళు మ్యామ్. ఏం అట్లా డిస్టర్బెన్స్ ఏం ఉండకపోయేది. ఫుల్ కాన్సన్ట్రేషన్ నాకు స్టడీ మీద ఉంటుండే.
సుప్రియ, లాస్ట్ ఒక టెన్ ఇయర్స్ నుంచి చూస్తే ఎక్కడ చూసినా కంప్యూటర్ సైన్స్ కంప్యూటర్ సైన్స్ వినిపిస్తుంది. మీకెందుకు సివిల్ ఇంజనీరింగ్ తీసుకోవాలనిపించింది? ఏదైనా పర్టికులర్ రీజన్ ఉందా?
మ్మ్, నాకు కంప్యూటర్ సైన్స్ మీద అంత ఇంట్రెస్ట్ లేదు మ్యామ్. నాకు సివిల్ ఉంది, నాకు గవర్నమెంట్ జాబ్ రావాలనేది ఉంది. సివిల్లో ఎక్కువ ఆపర్చునిటీ ఉంటుందని తీసుకున్నాను సివిల్.
భవిష్యత్తులో సివిల్ ఇంజనీరింగ్ అంటే మీరు ఏదైనా ఒక గోల్ ఉందా, నేను ఇది చేయాలి, ఇలాంటి ఒకటి నేను డిజైన్ చేయాలి, అట్లాంటివి ఏమైనా ఉన్నాయా?
మ్మ్, నా ఓన్గా నేను ఒక కన్స్ట్రక్షన్ చేస్తే ఇప్పుడు మన కల తీర్చుకోవడం కంటే పక్కన వాళ్ళ కల తీర్చడంలో ఉన్న హ్యాపీనెస్ వేరే ఉంటుంది కదా మ్యామ్. ఇల్లు అనేది ప్రతి ఒక్కరి కల. మేము సివిల్ ఇంజనీర్స్గా మేము ఆ కల పూర్తి చేస్తాం.
జనరల్గా అంటే సివిల్ ఇంజనీరింగ్ లాంటి సబ్జెక్ట్స్లో అమ్మాయిలకి కొంత స్కోప్ తక్కువ ఉంటుంది అంటుంటారు. సో మీకు ఎలా అనిపించింది అంటే ఈ నాలుగేళ్ల జర్నీలో ఏమనిపించింది, ఏం నేర్చుకున్నారు అండ్ ఇంకా స్ట్రాంగ్ అవడానికి ఇది ఎంత ఉపయోగపడింది?
నాకైతే ఏమంత హార్డ్ లాగా ఏం అనిపించలేదు. నేను చాలా ఎంజాయ్ చేసి చదువుకున్నాను మ్యామ్. మనకి ఏదైనా పని నచ్చితే అది మనకి హార్డ్ ఉన్నా కానీ ఈజీ అయిపోతుంది కదా. అట్లా నాకు బాగా అనిపించింది. మా లెక్చరర్స్ కూడా ఎప్పుడు సపోర్ట్ చేస్తుండే, వాళ్ళు ఏదైనా డౌట్స్ అడిగినా కూడా క్లియర్ చేస్తుండే.
నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో మీరు అన్నారు కన్స్ట్రక్షన్ వైపు వెళ్ళాలని ఉంది అని, దానికోసం ఈ టైంని ఎలా ఉపయోగించుకోవాలనుకుంటున్నారు?
ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఉంది కదా మ్యామ్, దానికి అసిస్టెంట్ ఇంజనీర్ లాగా చేస్తున్నా. సో నాకు కొంచెం ఫీల్డ్లోకి వెళ్ళినా కాబట్టి నాకు అంతా తెలుస్తుంది. నేను విలేజ్ విలేజ్ వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నా, వాళ్ళ ఫీలింగ్స్ తెలుసుకుంటున్నా, ఇల్లు అదంతా చూసుకుంటున్నా.
సో ఈ అవకాశం ఎలా వచ్చింది? ఇందిరమ్మ ఇల్లు అసిస్టెంట్ ఇంజనీర్ అనేది అవకాశం ఎలా వచ్చింది మీకు?
అది మాకు బెరి మెరిట్ బేస్ మీద తీసుకున్నారు మేము అవుట్ సోర్సింగ్లో. నాకు మెరిట్ బాగుంది, మళ్ళీ టాప్ కాలేజ్ కాబట్టి వచ్చింది.
సో ఇది మన కలను మనం నెరవేర్చుకోవడం కంటే కూడా ఎదుటి వాళ్ళని కళ నెరవేర్చినప్పుడు ఇంకా సంతృప్తి కలుగుతుంది. అందుకోసం తాను కష్టపడతాను అంటుంది సుప్రియ. కెమెరా పర్సన్ సురేష్తో రమ్య, ETV న్యూస్, హైదరాబాద్.